Hi hello friends, welcome back my channel SR tailoring skills. ఈరోజు మనం వచ్చేసి ప్యాంటు బెల్ట్ను ఏ విధంగా అటాచ్ చేయాలి, ఏ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. ప్యాంటు బెల్ట్ ఆల్రెడీ కటింగ్ చేసుకొని ఉన్నాను. కటింగ్ చేసుకున్న బెల్ట్ని ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకుంటున్నాను చూడండి. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ ప్యాంటు బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో వీడియో ఉందండి. ఒకవేళ ఎవరికైనా అర్థం కాకపోతే ఆ వీడియో చూడండి. ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలి. రెండు బెల్ట్ల మధ్య ఈ విధంగా గ్యాప్ ఉండాలండి, ఎక్స్ట్రా మాయ ఖర్చుల కోసం. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి చూడండి. కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోవాలి, లేదంటే మనం స్టిచ్చింగ్ చేస్తుంటే ఓడిపోతే కొంచెం నీట్గా ఉండదండి, నీట్గా రాదు. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి కూడా కొడతాను చూడండి, ప్రెస్సింగ్ చేస్తాను. ఇలా బ్యాక్ సైడ్ నుంచి కొట్టుకోవడం వల్ల కొంచెం గట్టిగా ప్రెస్ అయిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. టైలరింగ్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఈ విధంగా గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా, నేను చూపిస్తున్నాను కదా ఆ విధంగా చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం బెల్ట్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు రెండింటి మధ్యలో ఒక గ్యాప్ ఉండాలని చెప్పాను కదండి, అది దీనికోసమే. ఈ విధంగా రెండింటి మధ్యలో ఇలా కటింగ్ చేసుకోవాలి, ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ మాత్రం ఏం అవసరం లేదండి ఖర్చులకి, మొత్తం బెల్ట్ ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలి. ఈ ఒక్క బెల్ట్కి మాత్రం ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి అస్తర్ ఉంటుంది కదండి, ఆ ప్యాంటుకి అస్తర్ వేసుకుంటాం కదా, ఆ అస్తర్ క్లాత్కి జాయింట్ వేస్తాము, చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ బెల్ట్కి మాత్రం మాయా ఉండాలండి ఖచ్చితంగా, కొంచెం పావు ఇంచ్ అంత మాయా ఉండాలి ఫ్రంట్ సైడ్లో. అది ఎందుకో నేను వీడియో లాస్ట్లో చెప్తాను చూడండి. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి టూ సైడ్లో.
ఈ విధంగా చూసుకొని కట్ చేసుకోవాలండి. అయితే మనం బెల్ట్ కట్ చేసేటప్పుడు చెప్పాను కదండి, స్టార్టింగ్లో 4 ఇంచులు 3 ఇంచులు తీసుకోవాలని. అక్కడ 4 ఇంచులు 3 ఇంచుల వరకు అలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. 3 ఇంచుల వరకు ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు 4 ఇంచుల దగ్గర గుర్తు పెట్టుకుంటాం కదా, ఆ గుర్తు దగ్గర ఈ విధంగా మర్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అస్తర్ తీసుకున్నాను చూడండి, ప్యాంటుకి అస్తరు. ఇది మనం కటింగ్ చేసిన దాంట్లోనే వెళ్తుందండి, దాన్ని అస్తరుగా యూజ్ చేసుకుంటాం మనం. ఇలా మర్చుకున్న బెల్ట్ కాకుండా వేరే ఒక బెల్ట్ ఉంటుంది కదా, దాని అంతా తీసుకోవాలండి. కొంతమంది ప్లేట్స్ కూడా పెడతారండి అస్తర్కి. అలా ప్లేట్స్ పెట్టాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలండి, బెల్ట్ సేమ్ కాకుండా. అస్తర్ ఎప్పుడు సీదాకే ఉండాలండి, సీదానే వేసుకోవాలి. ఉల్టా సీదా ఉంటుంది కదా క్లాత్కి, సీదా ఈ విధంగా వేసుకొని ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా మనం బెల్ట్ అతికిచ్చినాం కదండి, దానికంటే కొంచెం దూరంకి వెళ్ళి వేసుకోవాలండి. దగ్గరికి వెళ్ళి వేస్తే నీట్గా రాదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. అందుకే మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా టూ సైడ్లో. ఈ విధంగా కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా గీక్కోవాలండి. గీక్కొని స్టిచ్చింగ్ వేసుకోవాలి పైనుంచి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. చూడండి ఈ విధంగా వస్తుంది. చూడండి ఒక బెల్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండో బెల్ట్ తయారు చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మడుచుకున్నాం కదా, ఇలా మడుచుకొని ఈ విధంగా చూసుకోవాలి. చూసుకొని ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసుకోవాలండి. ముందర సైడే కట్ చేసుకోవాలండి, బ్యాక్ సైడ్లో కాదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి క్లియర్గా చూపిస్తాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందు మనం మాయా తీసుకున్నాం కదా ఫ్రంట్ సైడ్లో, ఆ మాయా పై నుంచి ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. బక్రా మంచుకుంటే స్టిచ్చింగ్ వేసుకోవాలి. మళ్ళీ పైనుంచి కూడా స్టిచ్ చేసుకోవాలండి, డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి ఊడిపోకుండా. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనం ప్యాంటు ఉక్కులు ఏ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇక్కడ ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ మనం జాయింట్ వేసినాం కదా వస్తారు, అక్కడ కొంచెం కొంచెం దూరంలో ఒకటి పెట్టుకోవాలండి. ఇంకొకటి ఇలా గ్యాప్ చూసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు లాకులు వేసేస్తున్నాను చూడండి బ్యాక్ సైడ్లో.
చూడండి ఏ విధంగా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనం 4 ఇంచుల దగ్గర మడుచుకున్నాం కదా, అక్కడ నుంచే స్టార్ట్ చేయాలండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. మీకు ఏమైనా డౌట్స్ ఉన్న టైలరింగ్కి సంబంధించి కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైనుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇంతకుముందు బెల్ట్కి వేసుకున్నాం కదా, అదేవిధంగా ఇప్పుడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. అక్కడి వరకే వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి దాన్ని లోపలికి మడిపాలండి. ఈ విధంగా చూడండి, చూపిస్తున్నాను క్లియర్గా. తర్వాత వచ్చేసి మన కత్తెరతోని మెల్లగా ఈ విధంగా ప్రెస్సింగ్ చేసుకోవాలండి. కొంచెం గట్టిగా అన్నా కూడా బయటికి వెళ్ళిపోతుందండి. ఆ విధంగా కాకుండా మెల్లగా చేసుకోవాలి. చూడండి, బెల్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఈ విధంగా వస్తుంది చూడండి. ఇది రెండో బెల్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe my channel. Last వరకు వీడియోని చూసినందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.